హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Pranav Abacus. ఇవాళ మనము తుంగభద్ర నదీ తీరంలో జరుగుతున్నటువంటి పుష్కర స్నానాల గురించి తెలుసుకోబోతున్నాము. తుంగభద్ర నదీ తీరానికి భక్తజనం వెల్లువెత్తుతోంది. నదీమా తల్లికి ప్రణమిల్లి పుష్కర స్నానాలు ఆచరించేవారు ఎక్కువ అవుతున్నారు. పసుపు కుంకుమలతో గంగమ్మను అర్చించి వాయినాలు సమర్పిస్తున్నారు. కర్ణాటక సరిహద్దులోని మేలిగనూరు మొదలుకొని సంగమేశ్వరం వరకు గల ఘాట్లలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు సూర్యోదయం నుంచే భక్తులు పోటెత్తుతున్నారు. సమీపంలోని ఆలయాలను దర్శించుకొని ప్రత్యేక పూజలు కూడా చేస్తున్నారు. మరికొందరు పితృదేవతలకు పిండ ప్రదానాలు కూడా జరుపుతున్నారు. పుష్కరాలకు ఐదో రోజైన మంగళవారము విఐపీల తాకిడి తగ్గగా యాభై వేల మందికి పైగా సామాన్య భక్తులు పుష్కర స్నానాలు ఆచరించారని వెల్లడి. అన్ని ఘాట్లలో జల్లు స్నానాలు అదేనండోయ్ షవర్లు ఏర్పాటు చేయడంతో ప్రశాంతమైన వాతావరణంలో స్నానాలు చేస్తున్నామనే సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. మంత్రాలయం, సంగమేశ్వరం ఘాట్లకు యాత్రికులు భారీగా తరలి వస్తున్నారు. కార్తీక మాసం పరమశివునికి ప్రీతిపాత్రం కావడం వల్ల సంగమేశ్వరం ఘాట్లో స్నానం చేసి సంగమేశ్వరునికి అభిషేకాలు, ఇతర పూజలు కూడా నిర్వహిస్తున్నారు. కర్నూలు జిల్లాలోని మునగలపాడు ఘాటు వద్ద పుష్కర స్నానమాచరించి తిరుగు పయనమైన మాకు g.sinaram వద్ద ఆనందంగా సెలయేరులా పరిగెడుతున్న తుంగభద్ర నదిని చూసి, అక్కడ స్నానమాచరిస్తున్న జనాలను చూసి మరి ఒకసారి స్నానమాచరించాలనే కోరికతో అందరము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జలజల పారుతున్న తుంగభద్రా నది పర్యాటకులను అందరినీ కూడా ఆకర్షిస్తూ ఉంది. చాలామంది ఇక్కడ మరి ఒకసారి పుష్కర స్నానం ఆచరించి గంగమ్మ తల్లికి పూజలు అందించి వెనుతిరిగి వెళుతున్నారు. ఇక్కడ ప్రవహిస్తున్న నీరు కూడా చాలా పరిశుభ్రంగా ఉన్నాయి. కింద ఉన్న రాళ్ళు, ఇసుక కూడా చాలా క్లియర్గా కనపడిస్తున్నాయి. ఎంతోమంది ఇక్కడ పుష్కర స్నానం ఆచరించి గంగమ్మ తల్లికి పూజలు అందిస్తూ ఇక్కడే కొలువై ఉన్నటువంటి విఘ్నేశ్వరునికి మరియు అమ్మవారికి ప్రత్యేక పూజలు అందించి వెళుతూ ఉన్నారు. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు ప్రత్యేక వసతులతో పరిశుభ్రమైన వాతావరణంలో భక్తులనెవరిని నదిలేకి అనుమతించకుండా ప్రత్యేకంగా శవలను ఏర్పాటు చేసినా అక్కడ స్నానం చేసిన వారెవరికీ కూడా తృప్తిగా అనిపించకపోవడంతో ఇలా పారుతున్న తుంగభద్రా నదిలో స్నానం ఆచరించాలనే కోరిక చాలామందికే ఉంది.
అలాంటి వారిలో మేము కూడా ఒకరం. అలా ఇంటికి బయలుదేరిన సమయంలో అనుకోకుండా జి సింగవరంలో ఇలా పారుతున్న తుంగభద్రా నదిని చూసి అక్కడే మరి ఒకసారి పుష్కర స్నానం గావించడం జరిగింది. తుంగభద్రా నది తుంగ, భద్ర అనే రెండు నదుల కలయిక. కర్ణాటకలో పుట్టిన తుంగభద్ర తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాల మీదుగా ప్రవహిస్తుంది. కర్ణాటక నుంచి కర్నూలు జిల్లా కౌతాళం మండలం మేలగనూరు వద్ద రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది. తెలంగాణలో జోగులాంబ గద్వాల జిల్లాలోని ఐజ మండలం కుటకనూరు వద్ద తుంగభద్ర రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది. చివరగా సంగమేశ్వరం వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. ఈ ఏడాది వర్షపాతం అధికంగా నమోదు కావడంతో తుంగభద్ర జలకలతో కలకలలాడుతోంది. కర్నూలు జిల్లాలో మొత్తం ఇరవై మూడు పుష్కర ఘాట్లను ఏర్పాటు చేశారు. భక్తుల సౌకర్యార్థము ఘాట్ల వద్ద తాత్కాలిక బస్ షెల్టర్లను కూడా ఏర్పాటు చేసి ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించారు. కరోనా నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు పుష్కర స్నానాలను ప్రభుత్వం నిషేధించింది. ఇటు తెలంగాణలో గద్వాల జిల్లాలో నాలుగు ఘాట్లను ప్రభుత్వం పుష్కరాలకు సిద్ధం చేసింది. తుంగభద్రా నది pushkaralu నవంబర్ ఇరవైవ తారీఖు నుంచి డిసెంబరు ఒకటవ తారీఖు వరకు జరుగుతాయి. కర్నూలు జిల్లాలోని సంకల్బాగ్ ఘాట్ వద్ద పుష్కరాలను ప్రారంభించిన సీఎం జగన్ గారు అక్కడే స్థానిక నేతలతో కలిసి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ముందుగా ఘాట్లో తుంగభద్రా నదికి పసుపు, కుంకుమ, సారె సమర్పించి నదికి హారతి ఇచ్చి పుష్కరుడిని ఆహ్వానించారు. ఈ ఘాట్లో పుష్కరాల సందర్భంగా పన్నెండు రోజుల పాటు నిత్య హోమాలు నిర్వహించబోతున్నారు. tungabhadra pushkaralu సందర్భంగా సంకల్బాగ్ ఘాటుతో పాటు మొత్తం ఇరవై మూడు ఘాట్లను అధికారులు ఏర్పాటు చేశారు. పుష్కరాల సందర్భంగా ప్రధాన ఘాట్లలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. కరోనా నేపథ్యంలో అధికారులు పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కరోనా ఉన్నప్పటికీ భక్తుల మనోభావాలు గౌరవించి పుష్కరాలకు అనుమతిస్తున్నట్లు అధికారులు తెలిపారు. గంగమ్మ తల్లి మరియు దేవదేవుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము. మీకు కనుక ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. మా వీడియోస్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు.